హాయ్ అండి, welcome to Siva-tech YouTube channel. ఈ రోజు వీడియోలో మనం వచ్చేసి రేషన్ కార్డు సంబంధించి ఒక ముఖ్యమైన అప్డేట్ తీసుకొచ్చామండి. అదేంటంటే రేషన్ కార్డుకి సంబంధించి eKYC అండి. చాలా యూట్యూబ్ ఛానల్లో ఇప్పుడంతా ఎక్కువ eKYC గురించి కొంచెం హల్చల్ అవుతుంది కదా. మొత్తానికైతే ఈ eKYC అనేది ఎవరు చేసుకోవాలి, అందరూ చేసుకోవాలి లేదా కొంతమంది అయినా, అది ఎవరికి అవసరం, అదేవిధంగా లాస్ట్ డేట్ ఎప్పుడు, అదేవిధంగా ఈ eKYC వల్ల లాభాలు ఏంటి, అదేవిధంగా మొత్తం డీటెయిల్స్ అని ఈ రోజు వీడియోలో మనం తెలుసుకుందాం. ముందుగా మన ఛానల్ ఇంకా ఏమైనా సబ్స్క్రైబ్ చేయకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి. లేట్ చేయకుండా అయితే వీడియో వెళ్దాం. ముందుగా వచ్చేసి eKYC దేనికంటే ఎప్పటికప్పుడు ఈ మన పౌర సరఫరాల శాఖకు సంబంధించిన డేటాల్లో మన యొక్క డేటాని ఎప్పటికప్పుడు అప్డేట్ గా ఉండాలంటే ఈ eKYC అనేది అవసరం అండి. చాలా మందికి అయితే eKYC లేదు, అంటే వాళ్ళు ఇక్కడ అందుబాటులో లేకపోవడం వలన ఇంకోటి ఇంకోటి కారణాల చేత కొంతమందికి అయితే ఈ eKYC అనేది లేదు. అలాంటి వారికి కూడా రేషన్ అయితే ఇప్పుడు ఇవ్వడం జరుగుతుంది. దీనివల్ల అయితే చాలా రేషన్ అనేది చాలా నష్టం అనేది గవర్నమెంట్ వస్తుందని చెప్పేసి వాళ్ళు ఇక్కడ లేకపోయినా వాళ్ళకి రేషన్ అనేది ఇస్తున్న వల్ల గవర్నమెంట్ అయితే చాలా లాస్ వస్తుందని చెప్పేసి ఈ eKYC update చేసుకోవాలని చెప్పేసి అయితే గవర్నమెంట్ అనేది ఈ నెల 31వ తేదీ వరకు మనకైతే అవకాశం ఇచ్చిందండి. ఎవరైతే ఈ eKYC చేసుకోవాలో వాళ్ళు 31వ తేదీ లోపలే వాళ్ళకి అవకాశం ఉంది. 31 దాటిందంటే వాళ్ళకైతే నెక్స్ట్ మంత్ నుంచి రేషన్ కార్డు అయితే రేషన్ అయితే కట్ అవుతాయండి. ఖచ్చితంగా eKYC అనేది చాలా అవసరము. eKYC అందరూ చేసుకోవాలన్నా లేదా కొంతమంది అని చాలా మంది అడుగుతారు. eKYC అనేది అందరూ అవసరం లేదండి, కొంతమందికి అవసరం. అది ఎవరికి ఎలా అనేది నేను దాని ఈ వీడియో లాస్ట్ అయితే మీకు తెలుస్తుంది చూడండి. మీరు స్కిప్ చేయకుండా అయితే ఈ వీడియోని చూడండి. ఈ eKYC అనేది ఖచ్చితంగా ఈ నెల 31వ తేదీ లోపే చేసుకోవాలి. అది ఎవరు చేసుకోవాలనేది కూడా నేను చెప్తానండి. ఆ కింద డిస్క్రిప్షన్ ఇచ్చిన లింక్ పైన మీరు క్లిక్ చేసినారంటే మీకు ఒక పేజ్ ఓపెన్ అవుతుంది. ఆ పేజ్ లో మీ యొక్క స్టేటస్ అనేది యాక్టివ్ లో ఉంటే మీకు అనేది eKYC అవసరం లేదండి. ఇన్యాక్టివ్ అని ఎవరికైతే వస్తుందో వాళ్ళు ఖచ్చితంగా ఈ నెల 31వ తేదీ లోపల వాళ్ళ యొక్క రేషన్ షాప్ లోని రేషన్ డీలర్ దగ్గరికి వెళ్ళి eKYC అనేది చేసుకోవాలండి. ఖచ్చితంగా 31వ తేదీ లోపల చేసుకుంటేనే వాళ్ళకి నెక్స్ట్ మంత్ నుంచి రేషన్ అనేది వస్తుంది. అలా దాటిందంటే వాళ్ళకైతే నెక్స్ట్ మంత్ నుంచి రేషన్ అనేది రాదండి. ముందుగా మన స్టేటస్ ని ఎలా చెక్ చేసుకోవాలనేది కూడా ఇప్పుడు ఈ వీడియోలో చెప్తాను. ముందుగా ఈ కింద ఇచ్చిన డిస్క్రిప్షన్ పైన మీరు లింక్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఈ లింక్ పైన మీరు క్లిక్ చేసినారంటే మీకు ఒక పేజ్ ఓపెన్ అవుతుంది, చూపిస్తా చూడండి.
మీరు అంటే మన కింద ఇచ్చిన డిస్క్రిప్షన్లో ఇచ్చిన లింక్ పైన క్లిక్ చేస్తేనే మీకు అనేది ఈ విధంగా అయితే సైట్ అనేది ఓపెన్ అవుతుందండి. ఈ సైట్ పైన చూడండి, ఫస్ట్ అయితే హోమ్ ఉంది, రిపోర్ట్స్ ఉంది. ఇక్కడ ఈ సెకండ్ది ఇది చూడండి, రిపోర్ట్స్ అని ఉంది కదా, ఈ రిపోర్ట్స్ పైన అయితే వెళ్ళేసి ఈ రిపోర్ట్స్ లో ఫస్ట్ ఆప్షన్ ఉంది చూడండి, MIS అని. దీని మీదకైతే మీరు వచ్చినారంటే దీంట్లో ఇక్కడ లాస్ట్ ఉంది కదా రేషన్ కార్డ్, మొత్తం లాస్ట్ నుంచి చూడండి నాలుగోది అయితే ఉంటుంది, ration card and rice card search అని ఉంటుంది చూడండి. ఈ దీని మీద అయితే మీరు క్లిక్ చేయాల్సి ఉంటుంది. ఈ ration card and rice card అనేది సెర్చ్ చేసినారంటే మీకు ఈ విధంగా అయితే సైట్ అనేది ఓపెన్ అవుతుంది. ఈ సైట్లో వచ్చేసి మీకు ఆర్సీ నెంబర్ అంటే రేషన్ కార్డ్ నెంబర్ అంటే అది. ఈ రేషన్ ఆర్సీ నెంబర్ దగ్గర అయితే మీరు మీ యొక్క రైస్ కార్డ్ నెంబర్ అయితే ఎంటర్ చేయవలసి ఉంటుంది. ఒకసారి నా రైస్ కార్డ్ నెంబర్ అయితే నేను ఎంటర్ చేస్తాను చూడండి.
ఒక నిమిషం. ఈ విధంగా అయితే మీరు కూడా మీ యొక్క రైస్ కార్డు ఇక్కడ ఆర్సీ నెంబర్ దగ్గర చూడండి, ఇక్కడ ఉంది కదా ఆర్సీ నెంబర్, ఈ బ్రాకెట్లో అయితే మీరు మీ యొక్క రైస్ కార్డు నెంబర్ అయితే ఎంటర్ చేయవలసి ఉంటుంది. నేనైతే నా రైస్ కార్డు నెంబర్ అయితే ఎంటర్ చేస్తాను. ఒకసారి చెక్ చేసి మీరు చూద్దరు చూడండి ఏమొస్తుందో. ఇక్కడ నా రైస్ కార్డ్ నెంబర్ ఎంటర్ చేసి మీరు జస్ట్ ఇలా పక్కన అట్లా క్లిక్ చేసినారంటే మీకు సంబంధించిన డీటెయిల్స్ అన్నీ వస్తాయి. ఇక్కడ ఆర్సీ స్టేటస్ అని ఉంది కదా, ఇక్కడ ఈ ఆర్సీ స్టేటస్లో యాక్టివ్ అని ఉంటే వాళ్ళైతే ఈకేవైసీ అనేది చేయవలసిన అవసరం అయితే ఉండదండి. ఎవరైతే ఇన్యాక్టివ్ అని ఉంటుందో వాళ్ళైతే ఖచ్చితంగా ఈకేవైసీ అనేది చేసుకోవాలి. ఈకేవైసీ కూడా ఈ నెల 31 తేదీ లోపలే ఎవరైతే వాళ్ళ యొక్క రేషన్ షాప్ దగ్గరికి వెళ్ళి డీలర్ దగ్గరికి వెళ్ళారంటే వాళ్ళు ఈకేవైసీ అనేది చేస్తారండి. ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి, ఈ ప్లేస్లో ఆర్సీ స్టేటస్ అంటే రేషన్ కార్డ్ స్టేటస్ ఇన్యాక్టివ్ అని ఎవరికైతే ఉంటుందో వాళ్ళు ఖచ్చితంగా ఈ నెల 31 తేదీ లోపల మీ యొక్క రేషన్ కార్డ్స్ రేషన్ షాప్లో అయితే మీరు యొక్క ఈకేవైసీ చేసుకున్నారంటే ఇది యాక్టివ్ అని వస్తుంది. అలాంటి వాళ్ళందరికీ ఖచ్చితంగా అనేది ఈకేవైసీ అనేది అవసరం అండి. అలా ఎవరైతే చేసుకోరో వాళ్ళకైతే రేషన్ అయితే సప్లై అనేది నిలిచిపోతుందండి నెక్స్ట్ మంత్ నుంచి అండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే, ఈ ఇన్ఫర్మేషన్ కూడా మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి. Thank you అండి.